So hi friends, welcome to our channel. So Peddi first single తాలూకు అప్డేట్ అనేది సాక్షాత్తు మన చరణ్ అన్న డైరెక్ట్గా ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది నిన్న 10 గంటలకి. సో నైట్ ఏం వీడియో చేస్తాం, దీని గురించి డీటెయిల్డ్గా ఆ సాంగ్ గురించి, సాంగ్ సింగర్ గురించి చెప్దామని చెప్పేసి ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో చరణ్ అన్న ఈ కైండ్ ఆఫ్ ట్వీట్ వేయడం అనేది తన సినిమాలకి చాలా రేర్. మనం ఆర్ఆర్ఆర్ టైంలో చూసాము, because is a part and parcel of Rajamouli గారి ప్రమోషన్. మిగతా సినిమాలకి ఈ రేంజ్లో చరణ్ అన్న ట్వీట్ వేయడం అనేది చూడలే, ఎంత ఎగ్జైటింగ్ అనేది. సో ట్వీట్ చరణ్ గారు ఏం వేయడం జరిగిందంటే, "వాట్స్ కుకింగ్ గైస్" అని చెప్పేసి ఆయన ట్విట్టర్లో అఫీషియల్ గా పోస్ట్ చేశారు బుచ్చిబాబు గారిని అండ్ ఏఆర్ రెహమాన్ గారిని అండ్ సింగర్ అయినటువంటి మోహిత్ చౌహాన్ గారి గురించి. సో ముగ్గురు మెన్షన్ చేయగా కొన్ని నిమిషాల తర్వాత మన బుచ్చి అన్న చిక్రీ సార్ అని చెప్పేసి పెట్టారు. దాని తర్వాత ఏఆర్ రెహమాన్ గారు కూడా రిప్లై ఇవ్వడం జరిగింది, కాట్ చేయడం జరిగింది రామ్ చరణ్ గారి పోస్ట్ కి, చిక్రీ చిక్రీ చరణ్ గారు అని చెప్పేసి. అసలు ఏంటి చిక్రీ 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 అంటున్నారు అని అంటే, ఆ చిక్రీ అనేది ఆ సాంగ్ తాలూకు టైటిల్ కావచ్చు, ఈజీగా అది తెలిసిపోతుంది. సో చిక్రీ అనే పదానికి అర్థం ఏంటంటే, చిక్రీ అనేది ఒక అంటే చక్కెర, అంటే ఉత్తరాంధ్ర భాషల్లో కొన్ని కొన్ని పదాలని కొన్ని కొన్ని స్లాంగ్స్ లో డిఫరెంట్ గా వాడుతూ ఉంటాం కదా. సో అట్లా అనమాట చక్కెర, చికిరి. సో ఇట్లా చికిరి అనేటువంటిది చక్కెర నుంచి ఉత్తరాంధ్ర స్లాంగ్ లో దాన్ని చికిరి అని చెప్పేసి అంటారట. నాకు అది కొత్త విషయం, నేను సోషల్ మీడియాలో ఫ్యాన్స్ పెడితే చూసి తెలుసుకున్నాను. సో మీకు అది షేర్ చేస్తున్నాను. మీకు చికిరి అంటే ఏంటి, ఇంకేమైనా తెలుసా అనేది కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. ఇక సాంగ్ విషయానికి వస్తే సింగర్ మోహిత్ చౌహాన్ అసలు అవుట్ ఆఫ్ the box, అసలు థింక్ చేయలే నిజంగా. అంటే ఏ తెలుగు సింగరు అంటే because obviously తెలుగులో చాలా మంది సింగర్స్ ఉన్నారు, ఇంకెవరైనా తీసుకుంటారేమని చెప్పేసి అనుకున్నాం కదా. సో మోహిత్ చౌహాన్ గారిని తీసుకోవడం అనేది out of the box thinking, because AR Rahman, Mohit Chauhan తెలియని వాళ్ళకి చెప్తున్నాను, సాంగ్స్ ఎక్కువగా వినే వాళ్ళకి మీకు తెలుసా ఓకే, తెలియని వాళ్ళకి ఎవరు అని అంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. మోహిత్ చౌహాన్ ఏఆర్ రెహమాన్ గారి కాంబినేషన్ లో 20కి పైగా సాంగ్స్ 250+ మిలియన్ వ్యూస్ వెళ్ళి, మీకు డౌట్ ఉంటే ఏఆర్ రెహమాన్ ప్లస్ మోహిత్ చౌహాన్ అని గూగుల్లో కొట్టినా యూట్యూబ్లో కొట్టినా మీకు వాస్ట్ డేటా అనేది మీకు లభిస్తుంది. మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చూడొచ్చు. రాక్ స్టార్ ఆల్బమ్ మీకు తెలుసుంటే రణబీర్ కపూర్ యాక్ట్ చేసింది, దాంట్లో 6 సాంగ్స్ అన్న ఉంటే దాంట్లో ప్రతి సాంగ్ కూడా మెయిన్ లీడ్గా పాడింది మోహిత్ చౌహాన్. నా ఫేవరెట్ ఏంటంటే మోహిత్ చౌహాన్ పాడింది మసక్కలి మసక్కలి, ఢిల్లీ 6లో మసక్కలి సాంగ్ నాకు చాలా ఇష్టం. మోహిత్ చౌహాన్ పాడింది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆ స్టార్టింగ్ హమ్ కానీ, మధ్యలో ఉండేటువంటి బీట్స్ కానీ, మోహిత్ చౌహాన్ పాడినటువంటి ఆయన పాడినటువంటి విధానం కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో నా చిన్నప్పుడు నేను ఎంజాయ్ చేసినటువంటి సింగర్, ఒక లెజెండరీ సింగర్ అది ఏఆర్ రెహమాన్ గారి కాంబినేషన్ లో చాలా పాటలు పాడినటువంటి సింగర్. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి చరణ్ అన్న సినిమాకి, that too Peddi లాంటి ఒక రా రస్టిక్ జానర్లో వస్తున్నటువంటి సినిమాకు మెలడీ సాంగ్ కి మోహిత్ చౌహాన్ పాడుతున్నారు అంటే ఎక్స్పెక్టేషన్స్ అనేవి తారాస్థాయికి వెళ్ళిపోయాయి. సాంగ్ ఏ రేంజ్ లో ఉండబోతుంది అనేది అర్థమైపోయింది. సో ఖచ్చితంగా ఈ రోజు కూడా అప్డేట్ ఉండొచ్చు. ఈ 4 డేస్ కూడా ఖచ్చితంగా అప్డేట్స్ తో నింపేస్తారు బుచ్చిబాబు అని చెప్పి సోషల్ మీడియాలో ఫిల్మ్ జర్నలిస్టులు కూడా చాలా సార్లు చెప్పడం జరిగింది. గత 2-3 రోజులుగా అప్డేట్స్, ఫుల్ అప్డేట్స్ ఉంటాయని చెప్పేసి. So any kind of update నేను సిద్ధంగా ఉన్న వీడియో చేయడానికి. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ సినిమా మీద. ఈచ్ అండ్ ఎవ్రీ అప్డేట్ కూడా ఎక్స్పెక్టేషన్స్ ని పెంచేస్తున్నాయి. సో చికిరి అనేటువంటి వైబ్ కి రెడీ అయిపోండి. 8వ తారీఖున లైవ్ కాన్సర్ట్ లో ఏఆర్ రెహమాన్ గారు పాడుతున్నారు. ఒక 2 రోజులు ముందుగానే 6వ తారీఖునే సాంగ్ వస్తుందంటే ఎల్లుండి, ఈ రోజు 4వ తారీఖు కాబట్టి రేపు కాక ఎల్లుండి మనకి 6వ తారీఖున సాంగ్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. సో 7వ తారీఖున వచ్చిన 6వ తారీఖున వచ్చిన జస్ట్ 2-3 డేస్ అంతే. జస్ట్ వెయిట్ చేద్దాం, చికిరికి వైబ్ అవుదాం. ఓన్లీ హిందీలోనే పాడుతున్నారా మోహిత్ చౌహాన్ గారు, లేకపోతే తెలుగులో కూడా ఆయనే పాడుతున్నారా? మరి ఆయన ఒక్కలే సింగిల్ గా ఎన్ని లాంగ్వేజెస్ పాడతారు? Because ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, సౌత్ లోనే 4 లాంగ్వేజెస్ ఉన్నాయి, హిందీ ఒక లాంగ్వేజ్ ఉంది, 5 లాంగ్వేజ్ లో రిలీజ్ అవుతుంది కాబట్టి ఇండియా వరకు. సో ఖచ్చితంగా ఈ యొక్క సాంగ్ ని మోహిత్ చౌహాన్ గారు తెలుగులో పాడుతున్నారా, తెలుగుతో పాటు హిందీలో పాడుతున్నారా, లేకపోతే ఓన్లీ హిందీలోనే పాడుతున్నారా ఏంటనేది అఫీషియల్ వచ్చేదాకా మనకు తెలియదు. సో మీకు మోహిత్ చౌహాన్ సాంగ్స్ ఏదంటే ఇష్టం, ఎంతలా మీరు ఈ సాంగ్ కోసం ఎదురు చూస్తారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.